జిల్లా కోరుగొండ మండలం మద్రపూడి విమానాశ్రయంలో యాత్రి సేనా దివస్ రెండు వేల ఇరవై ఐదును ను పురస్కరించుకుని సెప్టెంబర్ పదిహేడు దేశవ్యాప్తంగా అన్ని విమానాశ్రయాల్లో నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో భాగంగా మద్రపూడి విమానాశ్రయంలో సాంస్కృతిక ప్రదర్శనలు క్విజ్ పెయింటింగ్ పోటీలు వంటి కార్యకలాపాలు నిర్వహించబడతాయని ఎయిర్పోర్ట్ డైరెక్టర్ ఎన్కే శ్రీకాంత్ వెల్లడించారు ఉదయం ప్రయాణికుల సౌకర్యార్థం నిర్వహించనున్నామని తెలిపారు దేశవ్యాప్తంగా ఉన్న విమానాశ్రయాల్లో సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు అంటే రేపు యాత్రీ సేవా దివస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది ఈ కార్యక్రమంలో భాగంగా రాజమండ్రి ఎయిర్పోర్ట్లో కూడా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము వాటిలో ముఖ్యంగా ట్రీ ప్లాంటేషన్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ప్రయాణికుల్లో పిల్లలకి క్విజ్ కాంపిటీషన్స్ డ్రాయింగ్ కాంపిటీషన్స్ అండ్ ఫ్రీ హెల్త్ చెకప్ టు ప్యాసింజర్స్ అండ్ ఫ్రీ ఐ చెకప్ అవుట్ సైడ్ ద టెల్ బిల్డింగ్ ఫార్ అదర్ పీపుల్ ఇవి కాకుండా టెన్త్ నుంచి ట్వెల్త్ క్లాస్ పిల్లలకి విమానాశ్రయం చూపించడం వారికి ఏవియేషన్ సెక్టర్లో ఉన్న అవకాశాల గురించి అవగాహన కల్పించడం ఒక కార్యక్రమంగా చేస్తున్నామండి అది కాకుండా ఇది ముఖ్యంగా ఏంటంటే ప్రయాణికుల సౌకర్యం భద్రత మరియు వారి యొక్క సౌకర్యాలు మెరుగుపరచడం వారితో ఉన్నటువంటి బంధాన్ని మెరుగుపరచుకోవడానికి ఈ కార్యక్రమం ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నిర్వహిస్తోంది అన్ని విమానాశ్రయాల్లో నిర్వహిస్తోంది మనము ఇచ్చే ప్రాముఖ్యత వారికి ఇచ్చే భద్రత సౌకర్యాలను మెరుగుపరచడం వారితో ఉన్నటువంటి అనుబంధాన్ని మెరుగుపరచుకోవడానికి ఈ కార్యక్రమం రేపు రాజమండ్రి విమానాశ్రయంలో నిర్వహిస్తున్నాం రోజు పది అరగంచి పది డిపార్ట్మెంట్స్ ఉన్నాయండి మన విమానాశ్రయం డైరెక్ట్గా చెన్నైకి హైదరాబాద్కి ఢిల్లీకి ముంబైకి బెంగళూరుకి కనెక్ట్ అయింది ఇంకా పలు నగరాలకి కనెక్ట్ అవ్వడానికి కూడా ముందుకి చూస్తున్నాము పదిహేను వందల ప్రయాణికుల వరకు వచ్చి వెళ్తుంటారండి ఇక్కడికి యావరేజ్గా సో రోజు రోజు ఇది अभिवृद्धी अँड मला कोर्मल बिल्डंगूड कनस्ट्रक्षन उ